హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKLOOKS money earning channel. మనం గత 2-3 నెలలుగా ఈ 1Apportunity అలాగే వైరల్ పే అనే అప్లికేషన్స్ గురించి చెప్తున్నాం. ఇక్కడ అందరికీ ఉండే డౌట్ ఏంటంటే ఈ 1Apportunity అనేది వేరా, వైరల్ పే అనేది వేరా అనుకుంటున్నారు. అలా కాదండి. ఈ 1Apportunity, viral pay రెండు కూడా ఒకే సంస్థ వాళ్ళవి అన్నమాట. ఓకేనా? ఈ 1Apportunity, viral pay అనేవి రెండు కూడా ఒకే సంస్థ వాళ్ళవి. ఇక్కడ 1Apportunity ద్వారా లీడర్స్ని ఐడెంటిఫై చేస్తారు. అంటే ఎవరు మంచిగా టీం చేసుకున్నారు, ఎవరు లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి అనేది ఐడెంటిఫై చేయడానికి 1Apportunity ద్వారా మనకి ఈ టాస్కులు చూడడం ద్వారా మనకి ఇన్కమ్ అనేది జనరేట్ అయ్యే విధంగా, అది కూడా ఒక 5 లెవెల్స్ వచ్చే విధంగా అయితే మనకి ఇస్తున్నారు. ఇది కొద్దిగా MLM structure, కానీ ఇక్కడ మనం భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఎక్కడ కూడా మనం పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు కాబట్టి ఓకేనా, ఇది క్లియర్. ఇంకా వైరల్ పే అనేది మనకి అది ఒక ఫోన్పే, గూగుల్ పే కన్నా కూడా ఇంకా అడ్వాన్స్ మోడల్ అన్నమాట. ఎందుకంటే అందులో మనకి ఫోన్పే, గూగుల్ పేలో కేవలం రీఛార్జ్లు, చిన్న చిన్న బిల్ పేమెంట్స్ మాత్రమే చేసుకుంటాం. కానీ ఇక్కడ వైరల్ పే అనే దాంట్లో మనం ఫ్యూచర్లో అమెజాను, ఫ్లిప్కార్టు ఇవన్నీ కూడా వాడుకోవచ్చు అన్నమాట. అంటే ఇందులో మనం అమౌంట్ సంపాదించి ఈ అమౌంట్తో మనం అందులో అవన్నీ వాడుకోవచ్చు, లేదా మన పర్సనల్ మనీతో కూడా అందులో వాడుకోవచ్చు. అప్పుడు మనకి కన్సిస్టెన్సీ క్యాష్ బ్యాక్ అనేది వైరల్ పేలో వస్తుంది. ఓకేనా? ఇప్పుడు మనం 1Apportunity గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి వైరల్ పే గురించి మీకు కేవలం చిన్న సబ్జెక్ట్ మాత్రమే చెప్తున్నాను అనమాట. నెక్స్ట్ వీడియోలో వైరల్ పే గురించి కూడా చెప్తా. ఓకేనా? ఇప్పుడు 1Apportunity వల్ల మీకు లాభాలు ఏంటి, దీనిలో మీరు ఇన్కమ్ ఏ రకంగా జనరేట్ చేయగలరు, అలాగే ఇప్పుడు దాకా నేను ఎంత ఇన్కమ్ జనరేట్ చేసిన అవన్నీ కూడా మీకు చూపిస్తాను అనమాట. నేను జాయిన్ అయ్యి ఇప్పటికీ ఒక 75 రోజుల నుంచి 80 రోజులు అవుతుందండి. ఇప్పటికి నేను 41,500 రూపాయల దాకా ఎర్న్ చేయడం జరిగింది. ఓకేనా? అలాగే ఈరోజు ఇంకా స్టార్ట్ అవ్వలేదు, అప్పుడే 30 రూపాయల దాకా నేను స్టార్ట్. ఇక్కడ ఎలిజిబుల్ కాయిన్స్ ఉన్నాయి చూసారు, ఇక్కడ 30 రూపాయల దాకా నాకు జనరేట్ అయింది. పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే నేను మినిమం కంపెనీ ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం, ఇక్కడ కంపెనీ గైడ్లైన్స్ ఇస్తండి, మినిమం మనం డైరెక్ట్గా ఒక ఐదుగురిని రిఫర్ చేసుకోవాలి. మ్యాక్సిమం ఎంతమందిని చేసుకోవచ్చు అంటే మినిమం 5 మంది నుంచి మ్యాక్సిమం ఎంతమంది నుంచి మీరు డైరెక్ట్గా రిఫర్ చేసుకోవచ్చు. అప్పటి నుంచి మాత్రమే మీకు మీ యొక్క ఎలిజిబుల్ కాయిన్స్ కనిపిస్తాయి. ఇక్కడ ఎలిజిబుల్ కాయిన్స్లో పొద్దున్నే మీరు చేయకుండానే మీ కింద టీం వల్ల మీకు కాయిన్స్ అని కనిపిస్తాయి. మీరు కూడా ఎప్పుడైతే రోజుకు మినిమం 10 టాస్కులు పైన చూస్తారో, చూసారు ఇక్కడ మినిమం 10 టాస్కులు పైన చూస్తారో, అది కూడా 24 గంటల లోపు, ఓకేనా, చూస్తారో వాళ్ళు మాత్రమే ఇక్కడ ఎలిజిబుల్ కాయిన్స్లు ఉన్నవి ఇక్కడ 0 అయ్యి ఇక్కడ పైన కలుస్తాయి. మొత్తం మీకు క్లారిటీగా క్లియర్గా అయితే చెప్తాను. ముందు నేను దీంట్లో చేయాల్సింది ఏంటో చెప్తాను, మీకు అంతా ఓకే అనుకున్న తర్వాతే ఇందులో రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి అనేది కూడా తర్వాత చెప్తా. ఓకేనా? కాబట్టి మన ఈ GKLOOKS money earning channel ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, మీరు కూడా టీం చేసుకోండి. ఎవరైతే ఈ వీడియో మీకు పంపిస్తున్నారో దయచేసి వాళ్ళ కిందే మీరు జాయిన్ అవ్వండి. ఒకవేళ ఎవరైనా కొత్తగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఉంటే, అంటే యూట్యూబ్లో చూస్తున్న వాళ్ళు ఉంటే మాత్రమే నాకు జాయిన్ అవ్వండి. మీకు ఎవరైతే పర్సనల్గా పంపిస్తున్నారో వాళ్ళని కిందే మీరు జాయిన్ అవ్వండి. ఓకేనా? ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను, ఎందుకంటే మనం ఎథిక్స్ ఫాలో అవ్వాలి. ఎవరు మీకు షేర్ చేస్తున్నారో వాళ్ళ కింద మీరు ఖచ్చితంగా జాయిన్ అవ్వాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు క్లియర్. ఇప్పుడు స్టార్ట్ చేద్దామండి. ముందుగా మనం డైలీ చేయాల్సిన పని ఏంటి, మనం అప్లికేషన్లో రిజిస్టర్ అయిపోయాము, ఎంతో కొంత టీం చేసుకోవాలి. ముందు చెప్తున్నాను కదా, ఇక్కడ దాదాపు 1 2 3 4 5 5 లెవెల్స్ దాకా మనకి ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. ఓకేనా? చూసారుగా 5వ లెవెల్లో కూడా నాకు ఇన్కమ్ అనేది జనరేట్ అయింది. 6వ లెవెల్ నుంచి మనకు జనరేట్ అవుతుంది. కేవలం 5 లెవెల్స్ వరకు మాత్రమే ఇన్కమ్ జనరేట్ అవుతుంది. మరి మిగతా లెవెల్స్ ఎందుకు ఇచ్చారంటే జస్ట్ మనం మన కింద ఎంతమంది టీం అనేది వెళ్ళింది అని చూసుకోవడానికి మాత్రమే. ఓకేనా? కాబట్టి ఇక్కడ మనం నా ఫస్ట్ లెవెల్ ఎంతమంది ఉన్నారు, 1177 మంది ఉన్నారు. రెండో లెవెల్లో 2000, మూడో లెవెల్లో 16, ఇలాగా ప్రతి లెవెల్కి మనం పెరుగుతూ ఉండాలన్నమాట. ఫస్ట్ లెవెల్లో మీకు దాదాపు మీరు ఎవరినైతే డైరెక్ట్గా రిఫర్ చేసుకుంటారో వారి దగ్గర నుంచి 50% అమౌంట్ అనేది వస్తుంది. అంటే వాళ్ళు రోజుకు 10 రూపాయలు సంపాదించారనుకోండి, దాంట్లో 50% 5 రూపాయలు మీకు వస్తుంది. అలాగే సెకండ్ లెవెల్లో మనకు జాయిన్ అయిన వ్యక్తుల నుంచి 30% అమౌంట్, అంటే వాళ్ళు 10 రూపాయలు సంపాదిస్తే మీకు 3 రూపాయలు. అలాగే థర్డ్ లెవెల్ నుంచి మీకు వచ్చే ఇన్కమ్ వచ్చేసి వాళ్ళు 10 రూపాయలు సంపాదిస్తే మీకు 20 రూపాయలు. అలాగే ఫోర్త్ లెవెల్ నుంచి మీకు వచ్చే ఇన్కమ్ వచ్చేసి వాళ్ళు 10 రూపాయలు సంపాదిస్తే మీకు దాంట్లో రూపాయి, ఎందుకంటే 10% అన్నమాట. ఇలాగే ఫిఫ్త్ లెవెల్లోకి వచ్చాక మళ్ళీ పెరుగుద్ది, వాళ్ళు 10 రూపాయలు సంపాదిస్తే మీకు 4 రూపాయలు వస్తాయి, 40% అన్నమాట. అంటే ఫస్ట్ 50, దాని తర్వాత 30, దాని తర్వాత 20, దాని తర్వాత 10, దాని తర్వాత మళ్ళీ 40. ఈ రకంగా మీకు మంచి ఇన్కమ్ స్ట్రక్చర్ ఉంది. అది కూడా ఎటువంటి పెట్టుబడి పెట్టకుండా మీరు చేయాల్సిన పని మంచిగా టీం అనేది చేసుకొని మీరైతే వాళ్ళకి రెఫర్ చేస్తూ వాళ్ళతో మినిమం రోజుకు ఒక 10 టాస్క్లైనా చేపిస్తే మంచిది. ఇంకెక్కువ చేసినా ప్రాబ్లం లేదు, బట్ ఏంటంటే మినిమం 10. ఓకేనా? ఇప్పుడు ఇలాగ అప్లికేషన్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అనుకుందాం. ఇప్పుడు మీరు చేయాల్సిన పని, ఇక్కడ టాస్క్లు వచ్చినాయి కదా, ఈ టాస్కుల్లో మీకు నచ్చిన దాని మీద ఇక్కడ నేను ఇన్స్టాగ్రామ్ అని నొక్కాను అనుకోండి, ఈ రకంగా స్టార్ట్ టాస్క్ అని వస్తుంది. దీని మీద నొక్కగానే మనకి ఈ రకంగా వీడియో అనేది వస్తుంది అన్నమాట. దీన్ని మనం చూడవలసిన అవసరం లేదు, క్లోజ్ చేసేయచ్చు. కానీ ఇది మన కంపెనీకి సంబంధించింది కాబట్టి ఒక నిమిషం దీని గురించి చెప్పేద్దాము. ఇక్కడ ఉన్న వ్యక్తి ఏమో మనకి చిత్రం సీను, సై సినిమా, అలా పెద్ద పెద్ద సినిమాల్లో నటించిన వ్యక్తి. యువతల పక్క ఉన్నదేమో 14 గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డుని సాధించిన వ్యక్తి. ఈయన మనకి బ్రాండ్ అంబాసిడర్ అనమాట. అంటే కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నారు కదా, ఆయన మన బ్రాండ్ అంబాసిడర్. యువతలో ఉన్న వ్యక్తి మనకి చిత్రం సీను. వీటి గురించి చెప్తున్నారు. మనం ఇది మొత్తం చూడాలనుకుని చూడొచ్చు, లేకపోతే ఇక్కడ ఇలా పైకని స్క్రోల్ చేసి అక్కడ వరకు తీసేయండి. తీసిన తర్వాత మీకు ఇక క్వశ్చన్ వస్తుంది. క్వశ్చన్ వచ్చినప్పుడు మీరు చదవాలి. ఇక్కడ క్యాపిటల్ ఆఫ్ అరుణాచల్ ప్రదేశ్ అంటే అరుణాచల్ ప్రదేశ్ యొక్క క్యాపిటల్ ఏంటని అడుగుతుంది. ఇక్కడ జనరల్ నాలెడ్జ్ పెంచుకుంటున్నాము, దాంతోపాటు మన టైం కూడా సేవ్ చేసుకున్నాం. ఇక్కడ మీరు పొద్దునుంచి రాత్రి దాకా దీన్ని చూసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ మీకున్న ఖాళీ సమయాల్లో మాత్రమే చూడండి. పార్ట్ టైం జాబ్ కింద చేయండి, ఫుల్ టైం కింద నేను చేయమని అయితే నేను ప్రిఫర్ చేస్తే అది మీ ఇంట్రెస్ట్ అన్నమాట. ఓకే, చేసిన తర్వాత ఇక్కడ మనం సరైన ఆన్సర్ అనేది ఇక్కడ మనకి ఏదైతే అది ఇచ్చేయాలి. ఇచ్చిన తర్వాత సబ్మిట్ కొట్టండి. కింద సబ్మిట్ ఆన్సర్ ఉంది, దీని మీద క్లిక్ చేయగానే మనకు ఒక యాడ్ వస్తుంది. ఓకేనా? ఈ రకంగా యాడ్ వస్తుంది. ఇక్కడ యాడ్లో ఇచ్చిన అప్లికేషన్లు మిమ్మల్ని డౌన్లోడ్ చేసుకోమని నేను చెప్పట్లా. ఒకవేళ మీకు ఇది ఉపయోగపడే అప్లికేషన్ అయితేనే డౌన్లోడ్ చేసుకోండి. దయచేసి ఉపయోగపడని అప్లికేషన్ అయితే దయచేసి ఎవరు కూడా ఇన్స్టాల్ చేసుకోవద్దు. ఈ ఇప్పుడు యాడ్స్లో వస్తున్నాయి కదా, వాటి గురించి చెప్తున్నా. ఓకేనా? ఇదంతా యాడ్ నేను స్కిప్ చేస్తాను, స్కిప్ చేసిన తర్వాత చూపిస్తాను.
ఓకే అండి, యాడ్ అనేది మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మీకు ఈ రకంగా ఇంటూ మార్క్ వస్తుంది. చూసారు ఇక్కడ పక్కన ఇంటూ మార్క్ వస్తుంది. ఇంటూ మార్క్ మీద క్లిక్ చేయగానే 5 కాయిన్స్ అనేవి వచ్చినాయి, అంటే 5 పైసలు. ఇక్కడ మళ్ళీ మనం యాడ్ చూడాలంటే మినిమం ఒక గంట పైనే ఆగాలి. ఓకేనా? ప్రతి గంట 5 నిమిషాలకి ప్రజెంట్ వస్తుంది. తర్వాత ఫ్యూచర్లో కాయిన్స్ పెరగచ్చు, తగ్గచ్చు. అలాగే ఇక్కడ మనకి ఇచ్చే టైం అనేది కూడా పెరగచ్చు, తగ్గచ్చు. ఎందుకంటే అప్లికేషన్ అప్డేట్ బట్టి కంపెనీ వాళ్ళకున్న గైడ్లైన్స్ బట్టి అయితే ఇవన్నీ మారుతూ ఉంటాయి. స్టార్టింగ్లో 10 కాయిన్స్ ఇచ్చేవాళ్ళు ఇప్పుడు 5 కాయిన్స్ ఇస్తున్నారు. ఎందుకంటే మనం ఎక్కువ మందికి చేరుకోవాలని అనుకున్నప్పుడు ఎక్కువ అమౌంట్ ఇస్తే కంపెనీకి లాస్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి కొద్దిగా అమౌంట్ తగ్గించారు. కానీ ఇక్కడ మనం నష్టపోతున్నామంటే ఏం లేదుగా, ఫ్రీగానే వస్తుంది, ఫ్రీగానే చేసుకున్నాం, ఇక్కడ నష్టపోయేది ఏం లేదు. అలాగే ఫస్ట్ టాస్క్ కంప్లీట్. ఇలాగా మనకి ఇక్కడ నో టాస్క్లు అంటే ఇక్కడ ఏమి ఈ టాస్క్లు ఈ 3 ప్రజెంట్ వర్క్ అవ్వట్లేదండి. ఫ్యూచర్లో వర్క్ అవ్వచ్చు, ఇంకా పెరగచ్చు కూడా. ప్రజెంట్ ఈ 6 మాత్రమే, అంటే స్నాప్చాట్ వరకు మాత్రం పనిచేస్తున్నాయి. ఓకేనా? ఈ రకంగా మీరు చూసారు. అలాగే యూట్యూబ్ మీద క్లిక్ చేశాను, మళ్ళీ స్టార్ట్ టాస్క్ మళ్ళీ వస్తుంది. మనం కొన్నిసార్లు ఈ వీడియోలు కూడా చూడాల్సి ఉంటుంది, ఎందుకంటే ఈ వీడియోలో సంబంధించిన క్వశ్చన్లు ఇక్కడ వస్తాయి. చూస్తారు కదా, ఆ సాంగ్కి డైరెక్టర్ ఎవరైనా అడుగుతున్నారు, ఇళయరాజా అన్నమాట. ఆ సాంగ్ డైరెక్టర్ అక్కడ ఉంటుంది మనకి టైటిల్లో, అది చూసుకోవాలి. కొన్నిసార్లు కొన్ని వీడియోలు చూడాల్సి ఉంటుంది. చూసే కరెక్ట్ ఆన్సర్ ఓకే అనుకున్న తర్వాత సబ్మిట్ ఆన్సర్. ఇక్కడ కొంతమంది కంప్లైంట్స్ ఉంటాయి. అంటే ఇక్కడ టాస్క్ మీద క్లిక్ చేయగానే వాళ్ళకి పాపం బ్లాక్గా వచ్చి ఉండిపోద్ది. అంటే ఇక్కడ సబ్మిట్ అనే ఆప్షన్ మీద నొక్కగానే బ్లాక్గా వచ్చి ఉండిపోద్ది. అలా బ్లాక్గా వచ్చి ఉండిపోయి మీకు యాడ్స్ రాకపోతే ఏం చేయాలంటే సింపుల్గా మీ యొక్క మొబైల్ సెట్టింగ్స్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ సెర్చ్ ఆప్షన్లో డిఎన్ఎస్ అనే ఆప్షన్ మీద నొక్కగానే ఇక్కడ ప్రైవేట్ డిఎన్ఎస్ అని వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. ఒక్కొక్కరికి ఒక పేరు ఉంటుంది, డిఎన్ఎస్ అనేది ఉంటుంది. ఇక్కడ ప్రైవేట్ డిఎన్ఎస్ అనే ఆప్షన్ మీద వెళ్ళి క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఆటోమేటిక్లో ఉన్న ప్రైవేట్ డిఎన్ఎస్ హోస్ట్ నేమ్ అని ఉన్న దయచేసి ఆఫ్లో పెట్టుకోండి. ఓకేనా? ఆఫ్లో పెట్టుకున్న తర్వాత సేవ్ చేసుకోండి. ఓకేనా? ఇక్కడ మనం ఆఫ్లో పెట్టుకొని సేవ్ చేసుకోవాలి. అలాగే మీ మొబైల్ ఫోను కొత్త మోడల్ అనుకోండి, అంటే మీ డిఎన్ఎస్ సెట్టింగ్ ఆఫ్ చేసి అయినా సరే మీకు యాడ్స్ రావట్లా, అప్పుడు మీరు 1Apportunity application మీద క్లిక్ చేసి దాని యొక్క మెయిన్ అప్లికేషన్ సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్తే ఇక్కడ మీరు కొద్దిగా కిందకి స్క్రోల్ చేస్తే ఇక్కడ అన్యూజ్డ్ యాప్ సెట్టింగ్ అని ఉంది కదా, చూసారు. ఇక్కడ అన్యూజ్డ్ యాప్ సెట్టింగ్ కింద పుష్ యాప్ యానివర్సిటీ ఆఫ్ అన్యూజ్డ్, దీన్ని మీరు ఆన్ చేసుకోవాలి. ఇది ఓన్లీ కొత్త మొబైల్స్కి మాత్రం వస్తుంది, పాత మొబైల్స్కి అయితే ఈ ఆప్షన్ ఉండదు. పాత మొబైల్స్ అయితే ఇందా నేను చూపించిన విధంగా కేవలం డిఎన్ఎస్ ఆప్షన్ అనేది ఆఫ్లో పెట్టుకుంటే సరిపోతుంది. లేదా మీది కొత్త మోడలు ఆండ్రాయిడ్ 14, 15, 16 ఈ రేంజ్ వాళ్ళు అయితే ఇది కూడా ఈ రకంగా ఆన్ చేసుకోవాలి. ఓకేనా? ఆన్ చేసుకోవాలి. డిఎన్ఎస్ సెట్టింగ్ అనేది ఇందాక నేను చెప్పిన డిఎన్ఎస్ సెట్టింగ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఓకేనా? మళ్ళీ మీకు యాడ్ అనేది వస్తుంది. చూసారికి ఇప్పుడు 5 సెకండ్ల యాడ్ వచ్చింది. అన్నిసార్లు నిమిషం యాడ్ వస్తుందని కాదండి, మినిమం 5 సెకండ్ల నుంచి నిమిషం లోపు, నిమిషం దాకా యాడ్స్ వస్తాయి. అంటే 5 సెకండ్లు రావచ్చు, 10 సెకండ్లు రావచ్చు, లేదా నిమిషం యాడ్ రావచ్చు. ఈ రకంగా ప్రతిదీ కూడా మీరు టాస్క్లు అనేవి ఈ 6 టాస్కుల దాకా చేసుకోవచ్చు అన్నమాట. మీకు ఎగ్జాంపుల్ కోసం చూపించాను కాబట్టి ఈ రకంగా చేసుకోండి. ఎప్పుడైతే మీరు మొత్తం ఒక 10 టాస్కులు ఒక 24 గంటల లోపు చేస్తారు. అప్పుడు మీకు ఇక్కడ ఎలిజిబుల్ కాయిన్స్లో ఉన్న ఏవైతే కాయిన్స్ ఉన్నాయో, అంటే ఎలిజిబుల్ కాయిన్స్ ఉన్నాయో చూసారా, ఈ అమౌంట్ అనేవి జీరో అయ్యి పైకి వెళ్ళి యాడ్ అవుతాయి అన్నమాట. అంటే ఇక్కడికి వెళ్ళి ఈ పైన కూర్చుంటాయి ఈ టోటల్లో. అంటే వాల్యూ కాయిన్స్ అంటే టోటల్ కాయిన్స్ అంటే ప్రజెంట్ నేను సంపాదించినవి 11,800 ఈ నెల స్టార్టింగ్ నుంచి మనం సంపాదిస్తున్నమాట. అంటే మొన్న నెల కొంచెం నేను ఆగినాయి, ఈ నెలలో స్టార్టింగ్ నుంచి సంపాదిస్తున్నాయి, మొత్తం ఇక్కడ వస్తాయన్నమాట. ఓకేనా, ఇక్కడ మాత్రం పెరుగుతాయి. అంటే ఎప్పుడైతే మనకి 10 టాస్క్లు కంప్లీట్ అవుతాయో అప్పుడు ఇక్కడ ఎలిజిబుల్ ఉన్న కాయిన్స్ వెళ్ళి ఈ పైన మెయిన్ దాంట్లోకి వెళ్ళి కూర్చుంటాయి. అప్పుడు సాయంత్రం రాత్రి 12 గంటల దాకా ఈ పైన మాత్రమే పెరుగుతాయి. ఇంకా ఎలిజిబుల్ కాయిన్స్ జీరో అయిపోద్ది. ఇది టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ జీరో అయిందంటే మీ కాయిన్స్ ఇక్కడ నుంచి వెళ్ళి పైకి వెళ్ళి కలిసేయండి, మెయిన్ వ్యాలెట్లో కలిసేయండి. ఎప్పుడైతే ఈ మెయిన్ వ్యాలెట్లో కలుస్తాయో అప్పటి నుంచి ఆ వ్యాలెట్లో మాత్రమే కాయిన్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. రాత్రి 11, 12 దాకా పెరుగుతాయి. అంటే మళ్ళీ రేపు అయ్యేదాకా. మళ్ళీ రాత్రి 12 గంటల నుంచి ఎవరైతే టాస్కులు చేస్తారో మళ్ళీ అవన్నీ కూడా యథావిధిగా 24 గంటల తర్వాత మళ్ళీ ఎలిజిబుల్ కాయిన్స్లోకి వస్తాయి. మళ్ళీ మీ కింద వాళ్ళు 10 టాస్కులు చూడాలి, మీరు 10 టాస్కులు చూడాలి మినిమం. దాని తర్వాత మళ్ళీ ఈ కాయిన్స్ జీరో అవుతాయి, మళ్ళీ వెళ్ళి పైకి వెళ్తాయి. ఇదంతా కూడా ఒక సర్కిల్, ప్రతిరోజు జరిగే సర్కిల్ అన్నమాట. ఓకేనా? ఈ విధంగా అయితే మీరు ఇక్కడ టాస్కులు చూసుకుంటూ టీం బిల్డ్ చేసుకుంటే ఖచ్చితంగా రోజుకి మినిమం 10 రూపాయల నుంచి 10,000 రూపాయల దాకా సంపాదించవచ్చు. అది మీకున్న టీం బట్టి ఉంటుందండి. ఇక్కడ మనకు హైయెస్ట్గా 3 మంత్స్లో ఇన్కమ్ తీసుకున్న వాళ్ళు 1,10,000 రూపాయలు ఒక ఆయన అయితే ఇందులో ఇన్కమ్ తీసుకున్నారు. ఇప్పుడు ఈ అమౌంట్ అనేది మనం జనరేట్ చేసాము, ఈ అమౌంట్ని ఎలా ఉపయోగించాలి, ఈ డౌట్ కూడా మీకు వస్తుంది. అలాగే మీ రెఫరల్ కోడ్ ఎక్కడ ఉంటుందంటే ఇదిగోండి, మీ రెఫరల్ కోడ్ అనేది ఇక్కడ ఉంటుంది. ఇక్కడ రెఫరల్ ఎర్న్ కింద మొత్తం 4 ఆప్షన్లు ఉన్నాయి కదా, మూడోది ఇది నా రెఫరల్ కోడ్ 1AP648864. అలాగే మీకు కూడా ఇక్కడ రెఫరల్ కోడ్ అనేది ఇక్కడ వస్తుంది, దీన్ని కాపీ చేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా? ఇక్కడ కాపీ అని కొడితే ఇలా కాపీ అయిపోద్ది. మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయొచ్చు. ఒకటికి రెండు సార్లు చెప్తున్నా, ఎవరైతే ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నారో వాళ్ళ కింద మాత్రమే జాయిన్ అవ్వండి. ఓకేనా? ఒకవేళ మీరు ఫస్ట్ టైం నా వీడియో చూసినట్టయితే అప్పుడు నా కింద జాయిన్ అవ్వండి, ఇది నా రెఫరల్ కోడ్. ఓకే, ఇక్కడ వరకు మీకు క్లియర్. ఇక్కడ మనకు వచ్చిన అమౌంట్ని మనం విత్డ్రా ఎలా చేసుకోవాలంటే సింపుల్గా ఇక్కడ పైన కాయిన్స్ మీద నొక్కండి. ఇక్కడ మీ ఫోన్ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. చూసారు ఇక్కడ ఫోన్ నెంబర్ అనేది నాది ఉంది 7207806195 ఫోన్ నెంబర్ ఉంది కదా. ఇక్కడ ఈ నెంబర్ అనేది మనం ఇచ్చుకొని, అంటే దీనికే నెంబర్ ఇస్తున్నాం, వైరల్ పే అకౌంట్లో కూడా అదే నెంబర్ ఇవ్వాలి. ముందు మీరు ఇది రిజిస్ట్రేషన్ చేసుకొని టాస్కులు చేయండి, టెన్షన్ లేదు. మీకు పైనుండే కాయిన్స్ బట్టి మీరైతే విత్డ్రా పెట్టుకోవచ్చు. రోజుకి 10 రూపాయల నుంచి 800 దాకా, అంటే ఎంతనే పెట్టుకోవచ్చు అండి, ఒకేసారి కూడా పెట్టుకోవచ్చు. ఓకే, ఇక్కడ చూసాక నేను 9వ తారీఖు 2 సార్లు 2 800 కూడా పెట్టా, అంటే 1600 ఒకే రోజు పెట్టాను అనమాట. ఇక్కడ మీకు వచ్చే 1000 కాయిన్స్ అంటే 10 రూపాయలు. ఇక్కడ మీకు పైసల్లో వచ్చేది ఇక్కడ పక్కనే ఇండియన్ కరెన్సీలో వస్తుంది. అంటే ఇవన్నీ పైసలు అంటే కాయిన్స్ అనేవి పైసలు. ఇక్కడ వాల్యూ ఫర్ ఇండియన్ కరెన్సీ అంటే ఇక్కడ మనకు వచ్చిన టోటల్ అమౌంట్, దాన్ని బట్టి మీకు ఎంత అమౌంట్ ఉందంతా విత్డ్రా పెట్టుకోండి. ఫస్ట్ టైం మీరు టెస్టింగ్ కోసం అయితే ఒక 10 రూపాయలు వచ్చిన తర్వాత, అంటే 1000 కాయిన్స్ వచ్చిన తర్వాత విత్డ్రా పెట్టుకోండి. మీ ఫోన్ నెంబర్ ఇచ్చేసి విత్డ్రా కొడితే మీరు వైరల్ పే అనేది రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే దాంట్లోకి వస్తాయి మనీ కింద. ఓకేనా? దాని తర్వాతే మీరు ఎలా చేసుకోవాలి నేను అది కూడా మీకు ఒకసారి చూపిస్తాను. అంటే అది దాని గురించి మీకు రేపు చెప్తానండి. అంటే ఏ రకంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఏంటనేది నేను రేపు చెప్తాను వైరల్ పేకి సంబంధించి. ఇదిగోండి, ఈ రకంగా అక్కడ విత్డ్రా పెట్టిన అమౌంట్ అంతా కూడా ఇక్కడికి వచ్చి కూర్చుంటుంది. ఇక్కడ దీంట్లో చూసారుగా మనం రీఛార్జ్ చేసుకోవచ్చు, పోస్ట్ పెయిడ్ చేసుకోవచ్చు, FASTag, DTH, electricity bill, water bill ఇవన్నీ కూడా ప్రజెంట్ ఇంకా అప్డేట్ అవుతున్నాయి. కింద చూసారు కదా అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇవన్నీ కూడా, ఊబర్, ఓలా ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. ఇది చూడండి ఎన్ని ఎన్ని రకాల అప్డేట్స్ అనేవి ఉన్నాయి. అలాగే మన సొంత డబ్బులతో కూడా వీటిని రీఛార్జ్లు అవి చేసుకోవచ్చు. ఎప్పుడైతే మన సొంత డబ్బులతో చేసుకుంటాం దాంట్లో ఖచ్చితమైన క్యాష్ బ్యాక్ అనేది వస్తుంది మనకి. అంటే 2% రావచ్చు, 1% రావచ్చు, 5% రావచ్చు, ఎంతైనా సరే ఒక ఖచ్చితమైన క్యాష్ బ్యాక్ అనేది వస్తుంది. ఓకేనా? కాబట్టి దీని ద్వారా మనకు ఉపయోగం ఉంది, దీని ద్వారా కూడా ఉపయోగం ఉంది. ఇది మంచిగా ఫ్యూచర్లో ఒక రేంజ్లోకి అయితే వెళ్ళబోయే కంపెనీ అండి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. ఓకేనా? ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనేది ఇప్పుడు నేను వీడియో అనేది మీకు చూపిస్తున్నాను. ఆల్రెడీ చేసుకున్న వాళ్ళు ఇప్పుడు నేను చేసినవి అనేది డైలీ చేసుకుంటూ ఉండండి. అలాగే కొత్త వాళ్ళు ఇప్పుడు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది ప్లే స్టోర్లోకి వెళ్ళారు. ఇక్కడ 1AP 1APP అని కొట్టుకుని ఇక్కడ 1 ఆపర్చునిటీ అని వచ్చింది. ఇప్పటికీ దాదాపు 50,000 మంది పైగా దీన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. రిజిస్ట్రేషన్ మీరు చేసుకోండి. అదే ముందుగా ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. ఒకవేళ ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళైతే అప్డేట్ ఏమైనా వస్తే అప్డేట్ చేసుకోండి. ఓపెన్ కొట్టండి. కొట్టిన తర్వాత మీకు ఇలా వస్తుంది. వచ్చిన తర్వాత మీరు ఇక్కడ ఫోన్ నెంబర్ కొట్టకూడదు. ముందుగా మీరు చేయాల్సింది ఏంటంటే సైన్ అప్. కింద చిన్నగా మీకు don't have any account ఉంది. ఇక్కడ సైన్ అప్ అనే దాన్ని మీద క్లిక్ చేస్తే మీకు ఈ రకంగా వస్తుంది. ఇక్కడ మీ పైన మీ ఫస్ట్ నేము చూసారుగా, your name అనే దగ్గర మీ ఫస్ట్ నేమ్, మీ ఫుల్ నేమ్ అనేది ఇచ్చేయండి మొత్తం కలిపి. దాని తర్వాత జీమెయిల్ ఐడి దగ్గర మీ జీమెయిల్ ఐడి అనేది ఇచ్చేయండి పూర్తిగా. అలాగే దాని కింద మీ మొబైల్ నెంబరు +91లో కొట్టద్దండి, కేవలం మీ మొబైల్ నెంబర్ ఎలా ఉందో అలా మాత్రం కొట్టండి. ఇక్కడ జస్ట్ లాగిన్ చాలు. రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళైతే నా రెఫరల్ కోడ్ అనేది ఇక్కడ ఇచ్చేయండి. నా రెఫరల్ కోడ్ వచ్చేసి 1AP648864 అన్నమాట. అన్ని క్యాపిటల్ లెటర్స్ ఇవ్వాలి, స్మాల్ లెటర్స్ ఇవ్వకూడదు. 1AP648864 ఇది నా రిజిస్ట్రేషన్ లింక్. ఇది కొట్టిన తర్వాత క్రియేట్ అకౌంట్ కొట్టండి. క్రియేట్ అకౌంట్ అని కొట్టగానే మీకు కొన్ని పిన్ కోడ్ అడుగుతుంది. అంటే మీరు పిన్ కోడ్ అనేది మీరు ఏదైనా అడుగుతుంది, పిన్ కోడ్ కొట్టండి. పిన్ కోడ్ కొట్టిన తర్వాత మీకు లాగిన్ అయిపోతుంది అన్నమాట. లాగిన్ కూడా చాలా సింపుల్ అండి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత చూశారు కదా, ఈ రకంగా మీరు ఫోన్ నెంబర్ కొట్టిన తర్వాత సెండ్ ఓటీపీ అని కొట్టాలి. ఇక్కడ అందరూ చేస్తున్న తప్పు ఏంటంటే ఇక్కడ చూసుకోవట్లా. ఇక్కడ కింద ఏం చెప్తుంది మీకు, ప్లీజ్ టర్మ్స్ అండ్ కండిషన్ని నొక్కండి అంటుంది. ఇక్కడ యాక్సెప్ట్ టర్మ్స్ అండ్ కండిషన్ ఇక్కడ చూసారు కదా, నేను ఆరెంజ్ కలర్లో వస్తుంది. దీని మీద క్లిక్ చేసి టిక్ మార్క్ వస్తుంది. అప్పుడు సెండ్ ఓటీపీ కొట్టాలి. ఈ నెంబర్ కరెక్ట్ అయినా అడుగుతుంది, ఎస్ కరెక్టే అంటే అప్పుడు మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనకు దానికి సంబంధించిన ఓటీపీ అనేది మన ఫోన్ నెంబర్కి వస్తుంది. ఓకేనా, వచ్చింది. ఇప్పుడు నేను ఆ ఓటీపీ అనేది కొడుతున్నాను.
ఓకే, ఇక్కడ వరకు అయిపోయింది. ఇది మన సపోర్ట్ నెంబర్స్ అంటే మన కంపెనీలో ఎవరైతే సపోర్ట్ టీం పనిచేస్తున్నారో వాళ్ళ నెంబర్లు కూడా డిస్ప్లేలో వేస్తున్నారు. మీరు వాళ్ళకి వాట్సాప్ చేయొచ్చు. ఏదైనా సరే టెక్నికల్ ప్రాబ్లమ్స్ వస్తే మీరు వాళ్ళకి ఇక్కడ ఉన్న నెంబర్లకి వాట్సాప్ చేయొచ్చు అన్నమాట. ఓకేనా? ఈ రకంగా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. ఇలా ఓపెన్ చేసిన తర్వాత మీరు నేను ఇందాక చెప్పిన విధంగా టాస్క్లు అనేవి చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ రకంగా మీరు అర్ధ రూపాయి కూడా, అర్ధ రూపాయి కాదు పైసా కూడా పెట్టుబడి పెట్టకుండా మీరు ఎంత అమౌంట్ అయినా ఎర్న్ చేయొచ్చు. వీడియో అనేది పూర్తిగా చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే మొత్తం చూస్తేనే మీకు ఒక క్లారిఫికేషన్ అనేది వస్తుంది. ఓకేనండి. కాబట్టి చెప్తాను, ఇవన్నీ మనకి ఇప్పుడు ఉన్నాయి, కొద్ది కొద్దిగా ఇంకా అప్డేట్ అవ్వచ్చు. అంటే ఇక్కడ ఉన్న టాస్క్లు పెరగచ్చు, తగ్గచ్చు, అలాగే కాయిన్స్ కూడా పెరగచ్చు, తగ్గచ్చు. కాబట్టి ముందుగా ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి చేసుకోండి. ఇక్కడ 5 పైసలు వస్తుంది, 10 పైసలు వస్తుందని ఆలోచించద్దండి. దీనివల్ల మీకు ఫ్యూచర్లో మంచి బెనిఫిట్స్ అనేవి ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. ఓకేనా? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you all.